మాది మొత్తము కామన్ ల్యాండ్ ఇది, అంటే మాది కాంపౌండ్ ఫ్యామిలీ. 70 ఎకరాలు ఉంటుంది. ఒక 25 ఎకరాలు వరి ఉన్నది ఇప్పుడు.
ఇప్పుడు ఇంతకుముందుకు మీరు ఈ 25 ఎకరాల్లో మందుల పిచికారీ ఎట్లా చేసేది?
మందుల పిచికారి నా దగ్గర 2 పంపులు ఉన్నాయి, పెట్రోల్ పంపులు ఉన్నాయి, 2 ఉన్నాయి. దాంతో ఏంటంటే మ్యాన్ పవర్ కష్టం ఉంటుంది, నీళ్ళు దూరం నుండి తేవాల్సి వస్తుంది. మెకనైజ్డ్ అయితే మేలు. ఇంకొకటి అంటే ఎక్కువ మనుషుల మీద ఆధారపడకుండా వర్క్ ఎక్కువ ఒకటే రోజు చేయొచ్చు, ఎక్కువ మనుషుల మీద ఆధారపడకుండా చేసుకోవచ్చు. వర్క్ క్వాలిటీ ఉంటుంది. మనిషి అలసిపోయినప్పుడు ఎక్కువ తక్కువ కొడుతుంటాడు. ఇది కాదు, ఇది ఎక్కువ స్ప్రే చేస్తుంటుంది కాబట్టి ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటుంది. అంటే సపోజ్ నేను అంటే పవర్ పంప్ తోటి స్ప్రే చేసుకుంటే ఒక 6 ఎకరాలు చేసుకుంటాను అనుకో, ఇదే దాదాపు 15 ఎకరాలు కొట్టేస్తుంది.
ఇప్పుడు మేజర్గా మీరు ఏం చేంజ్ గమనించారు? పెట్రోల్ పంపు
పెట్రోల్ పంపు తోటి మెయిన్ చేంజ్ ఏంటంటే మనుషులతోటి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మంచి ఒక ఇంకొకటి నార్మల్గా ఈ పెస్టిసైడ్స్ ఏంటంటే సైనైడ్స్ మిక్స్డ్ అవి. ఇదైతే దూరం నుండి స్ప్రే చేయొచ్చు, దగ్గరుండి స్ప్రే చేయడం వల్ల అతని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదొకటి.
ఇప్పుడు దీనివల్ల?
దీనివల్ల ఏంటంటే దీనివల్ల దూరం స్ప్రే చేస్తుంది. దూరం స్ప్రే చేసినప్పుడు దాని కంపారిజన్ దానికి దీనికి చూస్తే ఏమవుతుందంటే దీనివల్ల ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది మనిషి పైన. ఇది దాదాపు ఒక 3 మీటర్ల దూరం నుండి స్ప్రే చేస్తుంది. అది అట్లా కాదు, మనిషి దగ్గర నుండి ఇట్లా ఇట్లా అనుకుంటూ పోతుంటే అది గాలి వచ్చిందంటే ముఖాన్ని కొడుతుంటుంది. ఇది దూరం కొడుతుంది. దీని ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, 4 kg pressure. ఇది 4 kg 4-5 ఉంటుంది మన నార్మల్గా.